ప్రియమిత్రులు నమస్తే అండి. ఈ నెల మార్చి 22 వరల్డ్ వాటర్ డే అండి. అఫ్కోర్స్ వీడియో చేయటం కొంచెం లేట్ అయింది. అయినా ఇది ఎప్పటికైనా మనకి పనికొచ్చే టాపిక్ కదా, అందుకే లేట్ అయినా కూడా ఈ వీడియో చేస్తున్నాను. ఆ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం Hyderabad Metropolitan Water Supply and Sewerage Board ద్వారా ప్రజల చేత ఒక ప్రతిజ్ఞ చేయిస్తుంది. అదే జల ప్రతిజ్ఞ అంటారు. అదేంటంటే, నేను నీటి వృధాని అరికట్టడంలో కర్తవ్యాన్ని తప్పక నిర్వహిస్తాను. నీటి పొదుపులో నేను భాగస్వామిని అవుతానని, భావితరాల కోసం నా వంతు కృషి చేస్తానని, నేనే కాకుండా ఇతరులను కూడా నీటి వృధా అరికట్టడంలో భాగస్వామ్యం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదండి జల ప్రతిజ్ఞ. మరి మిత్రులు ప్రతి ఒక్కరూ ఈ ప్రతిజ్ఞ చేస్తారని, చేయటమే కాకుండా పాటిస్తారని, ఆచరిస్తారని నేను ఆశిస్తానండి. 22 మార్చి అనే డే ఏంటంటే ఈ వరల్డ్ వాటర్ డే ఎందుకంటే రిమైండ్ చేయటానికి, అంతే తప్ప అదే రోజు మనం చూసి వదిలేయటం కాదు, ప్రతిజ్ఞ చేసి వదిలేయటం కాదు, దాన్ని ఆచరించాలి. సంవత్సరం పొడుగుతా ఆచరించాలి, నీటి పొదుపు చేయాలి. ఆ రోజునే కాదు, ఎల్లప్పుడూ ఈ ప్రతిజ్ఞని పాటించాలండి. అలాగే ఈ ప్రతిజ్ఞతో పాటు జలమండలి అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు కూడా నిర్వహిస్తుంది. వాటి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అటెండ్ అవుతారని ఆశిస్తాను. బాధ్యతతో ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే వర్తమానంలో కాకుండా భవిష్యత్తులో భావితరాలకు నీటి కొరత రాకుండా ప్రతి ఒక్కరూ నీటి పొదుపు చర్యలు పాటిస్తారని, తీసుకుంటారని నేను మనవి చేస్తున్నానండి. ఎందుకంటే చాలా వేస్ట్ చేస్తున్నారు, నీరు చాలా వేస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు పాటించడం కాకుండా పక్కన వాళ్ళు కూడా పాటించేట్టు చూడండి. మరి సమాజ సంక్షేమం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను చేసే ప్రయత్నం మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, దయచేసి 10 మందికి షేర్ చేయండి. అలాగే నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.